వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇసుకపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ సహిత చెన్నమల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా ప్రారంభమైనాయండి. ఈరోజు మొదటి రోజుగా స్వామివారికి ఉదయాన్నే సుప్రభాత సేవ, అనంతరము బిందె తీర్థము తీసుకురావడం జరిగింది. తర్వాత మన చెన్నమల్లేశ్వర స్వామివారికి అభిషేకము, అలాగే 9:30 అమ్మవారికి సహస్రనామార్చన కార్యక్రమాలు జరిగినాయి. అనంతరం మహానివేదన, తీర్థప్రసాదాలు ఇవ్వడం జరుగుతుందండి. దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అందరికీ దర్శనమిస్తున్నారండి. ఈ విధంగా అమ్మవారు రోజుకు ఒక అలంకార రూపంలో అందరికీ దర్శనమిచ్చి భక్తులకు కనువిందు చేస్తూ ఉంటారని చెప్పేసి తెలియజేయటమైనది. అలాగే సాయంకాలము 7 గంటలకు అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణ జరుగుతుంది భక్త మహిళా బృందం చేత. అనంతరము పంచహారతులు, తీర్థప్రసాదాల వినియోగము జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ప్రతిరోజు కూడా స్వామివారి అమ్మవారికి అత్యంత వైభవంగా ఈ దసరా నవరాత్రులన్నీ జరుగుతూ ఉంటాయండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి అయిన దేవి వెంకట అప్పాచార్య గారి ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాలతో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ ఈ స్వామివారిని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేయటమైనది. సర్వే జన సుఖినో భవంతు.